అందరికీ నమస్కారం. మన సమాజంలో స్త్రీ అంటే కేవలం గృహిణి కాదు. ఆమె ఒక సృష్టికర్త, నిర్వాహకురాలు, మేనేజర్ మరియు అవసరమైతే ఒక నాయకురాలు కూడా. ఈ రోజుల్లో చాలామంది మహిళలు చిన్న వ్యాపారాలు మొదలుపెట్టి తమ జీవితాన్ని మార్చుకున్నారు. వారికి స్వతంత్రత వచ్చింది, ఆత్మవిశ్వాసం పెరిగింది మరియు తమ కుటుంబానికి సాయం చేయగలిగారు. ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం స్త్రీల కోసం చిన్న వ్యాపార ఆలోచనల గురించి. ఇంటి దగ్గర నుంచే మొదలు పెట్టగలిగే, తక్కువ పెట్టుబడితో నడిపించగలిగే మరియు లాభదాయకమైన వ్యాపారాలు ఏంటో చూద్దాం. అసలు వ్యాపారం మొదలుపెట్టే ముందు ఉండే ఆలోచన ఏంటో చూద్దాం. ఒక వ్యాపారం ప్రారంభించడానికి ముందు మన ఆలోచన దృఢంగా ఉండాలి. చాలామంది నాకు డబ్బు లేదు, నాకు అనుభవం లేదు అని వెనక్కి తగ్గుతారు. కానీ మీరు తెలుసుకోవాలి, సక్సెస్ అనేది రిసోర్స్ వల్ల కాదు, మైండ్ సెట్ వల్ల వస్తుంది. మొదటగా మీరు నిజంగా ఏమి ఇష్టపడుతున్నారు అనే క్వశ్చన్కి సమాధానం తెలుసుకోండి. తర్వాత మీరు ఏ స్కిల్స్ ఉన్నాయో తెలుసుకోండి. ఆ స్కిల్స్ని వ్యాపారంగా ఎలా మార్చొచ్చో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇవి ఆలోచిస్తేనే సరిపోతుంది. ప్రతి చిన్న వ్యాపారం పెద్ద మార్పుకు మొదటి అడుగు అవుతుంది. ఇప్పుడు చూద్దాం ఇంటి దగ్గర నుంచి మొదలు పెట్టగలిగే వ్యాపారాలేంటో. మొదటగా శారీస్ బిజినెస్. మీకు స్టైల్, ఫ్యాషన్ మీద ఆసక్తి ఉంటే అది ఉత్తమమైన ఆలోచన. మీరు హోల్సేల్ మార్కెట్ నుండి కొనుగోలు చేసి వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ లేదా యూట్యూబ్ ద్వారా అమ్మవచ్చు. పెట్టుబడి అనేది కేవలం చాలా తక్కువగా 10,000 నుండి 50,000 వరకు పెట్టుకోవచ్చు. లాభం మార్జిన్ మాత్రం 25% నుంచి 45% వరకు ఉంటుంది. అలాగే home baking or food delivery services అంటే కేకులు, బిస్కెట్స్, స్వీట్స్, స్నాక్స్ ఇవన్నీ అమ్మడం ద్వారా మంచి ఆదాయం సంపాదించవచ్చు. ఆన్లైన్ ఆర్డర్లు తీసుకోండి లేదా స్విగ్గీ, జొమాటో, క్లౌడ్ కిచెన్ ద్వారా అమ్మండి. తర్వాతది హ్యాండ్మేడ్ జ్యువెలరీ లేదా క్రాఫ్ట్ బిజినెస్. మీరు క్రాఫ్ట్ బీడ్స్ లేదా డిజైన్ చేస్తే ఇష్టపడితే ఇన్స్టాగ్రామ్, మీషో ద్వారా విక్రయించుకోవచ్చు. తర్వాత అది టైలరింగ్ are boutique. దీనికి చాలా మంచి డిమాండ్ ఉంది ఈ రోజుల్లో. మీకు కుట్టు లేదా డిజైన్ స్కిల్స్ ఉంటే బొటెక్ ప్రారంభించండి. కస్టమర్లకు కస్టమైజ్డ్ డ్రెస్సులు డిజైన్ చేసి ఇవ్వండి. దీనివల్ల చాలా ప్రాఫిట్ పొందే అవకాశం ఉంటుంది ఈ బిజినెస్లో. బ్యూటీ పార్లర్ లేదా మేకప్ సర్వీసులు అందించడం చిన్న స్థాయిలో ఇంటి దగ్గర నుంచే ప్రారంభించవచ్చు ఈ బిజినెస్ని. రోజుకు ఇద్దరు ముగ్గురు క్లయింట్లు వచ్చినా మంచి ఆదాయం వస్తుంది అని మర్చిపోకండి. Candle making or soap making అంటే ఇది తక్కువ పెట్టుబడితో సృజనాత్మక వ్యాపారం. డిమాండ్ ఎక్కువగా ఉండే హ్యాండ్మేడ్ ప్రొడక్ట్స్ అమ్మడం ద్వారా దీనిలో కూడా మంచి ప్రాఫిట్ని పొందుకోవచ్చు మనం. తర్వాతది ఆర్గానిక్ ప్రొడక్ట్స్ మిశ్రమం అంటే herbal oils, soaps, natural powders ఇవి ఆన్లైన్లో బాగా అమ్ముడుపోతున్నాయి.
ఇవి ఈ రోజుల్లో చాలా డిమాండ్ పెరిగింది ఈ హెర్బల్ ప్రొడక్ట్స్కి. మీ బ్రాండ్ పేరుతో ప్రారంభించవచ్చు. అలాగే ఇప్పుడు మనం చూద్దాం ఆన్లైన్ ద్వారా ఆర్ డిజిటల్ బిజినెస్ ఐడియాస్తో ఏంటో చూద్దాం. ఇప్పుడు డిజిటల్ యుగం, ఫోన్, ఇంటర్నెట్ ఉంటే చాలు అని చెప్పవచ్చు. ఇవి మహిళలకు సరిగ్గా సరిపోయే ఆన్లైన్ వ్యాపారాలు. యూట్యూబ్ ఛానల్, రీల్స్ క్రియేషన్ మొదటగా ఇప్పుడు చాలామంది చేస్తున్న ఇదే. Cooking, parenting, fashion or motivation ఏదైనా మీకు ఇష్టం ఉన్న స్కిల్తో ప్రారంభించండి. ఒక సంవత్సరం క్రమం తప్పకుండా చేస్తే ఆదాయం రావడం మొదలవుతుంది. తర్వాతది ఆన్లైన్ రీసెల్లింగ్, అంటే మీషో, గ్లో రోడ్ ద్వారా లేదా షాప్ 101 ద్వారా మీరు సొంత ఉత్పత్తి లేకపోయినా ఇతరుల వస్తువులను అమ్మి లాభం పొందవచ్చు. తర్వాతది ఆన్లైన్ టీచింగ్ are tutoring, అంటే మీరు ఒక సబ్జెక్ట్లో నిష్ణాతులు అయి ఉన్నట్టయితే జూమ్ లేదా యూట్యూబ్ ద్వారా క్లాసులు తీసుకోండి. తర్వాతది ప్రింట్ ఆన్ డిమాండ్, అంటే మీరు డిజైన్ చేయగలిగితే మీ డిజైన్తో టీ షర్ట్లు, మగ్స్, బ్యాగ్స్ అమ్మవచ్చు. తర్వాతది content writing or freelancing. English లేదా తెలుగు రాయడంలో మంచి స్కిల్ ఉంటే ఫైవర్, అప్వర్క్, ఫ్రీలాన్సర్ వంటి సైట్లలో పనిచేయవచ్చు. దీనికి సొంతంగా గిగ్గులు క్రియేట్ చేసి క్లయింట్లను నుండి మనం ప్రాజెక్టులను పొందవచ్చు. సోషల్ మీడియా మేనేజ్మెంట్ తర్వాతది చిన్న వ్యాపారాలు ఇన్స్టాగ్రామ్ లేదా ఫేస్బుక్ పేజీలు నిర్వహించడం ద్వారా కూడా మనం మంచి ఆదాయం వస్తుంది. మనం గ్రామాలలో ఉన్న మహిళలకి మంచి అవకాశాలు ఉన్నాయి. వాటివేంటో చూద్దాం. గ్రామాల ప్రాంతాల్లో నివసిస్తున్న మహిళలకి ముఖ్యంగా papad making or pickles business లేదా tailoring or embroidery training centre or goat farming or dairy business, nursery or plant sales, agarbatti and candle making, organic furniture production, ఇవన్నీ స్థానిక మార్కెట్లో డిమాండ్ ఉన్న వ్యాపారాలు. అయితే మార్కెటింగ్ ఎలా చేయాలో చూద్దాం. వ్యాపారం ఉన్నంత మాత్రాన చాలు కదా, దానికి ప్రజలు చేరవేయడం ముఖ్యమైంది. ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ గ్రూప్స్, యూట్యూబ్ వాడండి మీ మార్కెటింగ్ కోసం. తర్వాతది ప్రొడక్ట్ ప్యాకేజింగ్ ఆకర్షణీయంగా ఉంచండి. తర్వాత కస్టమర్ ఫీడ్బ్యాక్ తీసుకొని ఇంప్రూవ్ ఇవ్వండి. ఒక బ్రాండ్ పేరు క్రియేట్ చేయండి మీ వ్యక్తిత్వాన్ని ప్రతిబింబించేలా. ఉదాహరణకు Sri Naturals, Amma's Pickles, My Saree House వంటి పేర్లు మంచి గుర్తింపు వస్తాయి. ఇప్పుడు చూద్దాం కొన్ని ప్రేరణాత్మక వ్యాపార విజయ కథలు. ఇవి మనందరికీ ప్రేరణ నిలుస్తాయి. మొదటగా కల్పనా సరోజ్. చిన్న వయసులోనే ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు. చదువు ఆగిపోయింది, బాల్య వివాహం, ఆర్థిక ఇబ్బందులు. కానీ ఆమె ధైర్యం మాత్రం తగ్గలేదు. ఒక చిన్న కుట్టు వర్క్షాప్లో పనిచేయడం మొదలుపెట్టి క్రమంగా తనకంటూ వ్యాపారం ప్రారంభించారు. ఈరోజు ఆమె కమానీ ట్యూబ్స్ అనే ఇండస్ట్రీకి చైర్పర్సన్. కోట్లాది రూపాయల కంపెనీని నడిపిస్తూ India's first self made Dalit women ఎంటర్ప్రెన్యూర్గా గుర్తు పొందారు. సందేశం ఏమిటంటే, ఎటువంటి పరిస్థితుల్లోనైనా మన విశ్వాసం, పట్టుదల ఉంటే అసాధ్యం ఏమీ లేదు. తర్వాత మనం చెప్పుకోబోయే మహిళ గురించి జ్యోతి నాయక్, లజిత్ పాపడ్ స్టోర్. 1959లో ముంబైలో ఆరుగురు సాధారణ గృహిణులు కలిసి చిన్నగా పాపడ్ తయారీ ప్రారంభించారు. మొదట్లో కేవలం 80 రూపాయలతో మొదలైన ఆ వ్యాపారం ఈరోజు 1600 కోట్ల టర్నోవర్ ఉన్న శ్రీ మహాలాల్ గిర్హా ఉద్యోగ్ లలిష్ పాపడ్గా ఎదిగింది. అందులో ప్రతి మహిళా సభ్యురాలు భాగస్వామి. లాభాలు అందరికీ సమానంగా పంచబడతాయి. సందేశం ఏమిటంటే, చిన్న ఆలోచన, సమిష్టి శక్తి, నమ్మకం ఉంటే సాధారణ గృహిణులు పెద్ద పరిశ్రమలు నిర్మించగలరు. తర్వాత local women's entrepreneur in Telangana చూద్దాం. తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళల గురించి. మన రాష్ట్రాల్లో కూడా ఎంతమందో మహిళలు చిన్న చిన్న వ్యాపారాలతో పెద్ద విజయాలు సాధిస్తున్నారు. ఉదాహరణకు హైదరాబాద్లోని అనుషా గార్మెంట్స్ అనే స్త్రీ చిన్న టైలరింగ్ యూనిట్తో మొదలుపెట్టి ఇప్పుడు ఆన్లైన్ ద్వారా దేశమంతా ఆర్డర్లు తీసుకుంటుంది. విజయవాడ, విశాఖపట్నం ప్రాంతాల్లో మహిళలకు వాట్సాప్ మరియు ఇన్స్టాగ్రామ్ ద్వారా శారీని, జ్యువెలరీని, హోమ్ మేడ్ పికిల్స్ అమ్ముతూ నెలకు 50,000 నుంచి లక్ష వరకు సంపాదిస్తుంది. మన దగ్గర ఉన్న స్కిల్స్తో, మన చేతుల్లో ఉన్న మొబైల్తో వ్యాపారం మొదలుపెట్టవచ్చు. ఈ కథలు చెబుతున్న సందేశం ఒక్కటే, అవకాశాలు ఎక్కడో వెతుక్కోవాల్సిన అవసరం లేదు. మనలోనే ఉన్న శక్తిని గుర్తించాలి. చిన్న ఆలోచన, పెద్ద నమ్మకం, నిరంతర కృషి ఉంటే ప్రతి మహిళ వ్యాపారవేత్తగా ఎదగగలదు. ఇప్పుడు మనం చూసాం, చిన్న వ్యాపారం అంటే చిన్న కల కాదు. అది ఒక మహిళ తన కాళ్ళ మీద నిలబడే మొదటి అడుగు. ఇప్పటి రోజుల్లో మహిళలు కేవలం ఇంటి బాధ్యతలకే పరిమితం కావడం లేదు. వారు స్వయం ఉపాధి, ఆత్మవిశ్వాసం, ఆర్థిక స్వతంత్రం వైపు అడుగులు వేస్తున్నారు. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, అమెజాన్ వంటి ప్లాట్ఫామ్స్లో ప్రతి మహిళ తన ప్రతిభను ప్రపంచానికి చూపించే వేదికలు అవుతున్నాయి. ఒక చిన్న హ్యాండ్మేడ్ జ్యువెలరీ వ్యాపారం అయినా సరే, లేదా home made pickles, sari selling, mehndi services ఏదైనా సరే మొదలు పెట్టడం ముఖ్యం. ప్రారంభం చిన్నదైనా మన ఆలోచన పెద్దదిగా ఉంటే విజయం ఖాయం. మన సమాజానికి, మన కుటుంబానికి ఆదర్శంగా నిలబడాలంటే మనలోని ఆత్మవిశ్వాసాన్ని మేల్కొల్పాలి. ఇంట్లో కూర్చున్న ప్రతి మహిళ నేను కూడా చేయగలను అని నమ్మాలి. మన దేశ అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి మహిళల భాగస్వామ్యం లేకుండా పూర్తి కాదు. కాబట్టి మనం మన చేతుల్లో ఉన్న మన భవిష్యత్తును సృష్టించుకుందాం. Start where you are, use what you have, do what you can అంటే విజయం మీ దారిలోనే వస్తుంది. ప్రతి మహిళలో ఒక శక్తి ఉంది. ఆ శక్తిని గుర్తించి ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. చిన్న వ్యాపారమే అయినా అది మీ స్వతంత్రానికి మొదటి అడుగు. ఈ రోజు మొదలు పెట్టండి, రేపటి విజయానికి మీరు కారణమవుతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.